వాక్యం యొక్క శక్తి ఎంత గొప్పదో మీ లోపలికి వెళ్ళే కొలది మీరు బెనిఫిట్ అయిపోతూనే ఉంటారు. మీకు లోపల వాక్యం శాతం పెరిగే కొలది మీ జీవితం మారిపోతూనే ఉంటుంది. వాక్యపు శాతం పెరగాలి. అర్థమైందా? నేను చాలాసార్లు చెప్పాను, రక్తహీనత అంటే బ్లడ్ లెవెల్ ఏమైపోతుంది? తగ్గుతోంది. దాన్ని ఏమన్నారు? రక్తహీనత అన్నారు. నేను అదే అంటున్నాను, వాక్యహీనత ఉండకూడదు. వాక్యహీనత వెంట మీకు వచ్చేది ఏంటో తెలుసా? భక్తిహీనత. ఎప్పుడైతే వాక్యం నీలో పెరుగుతూ ఉంటుందో, ఎసెన్స్, ఆ దేవుని యొక్క ఆలోచనలు నీలో పెరుగు, మంచి ఆలోచనలు పెరిగే కొలది ఒక మంచి నేలగా మారిపోద్ది నీ హృదయం, ఫలభరితమైన తోట. చూడండి, ఒక మామిడి తోట ఉంది, ఎక్కువ ఫలాలతో నిండిపోయింది. మనం రైతు ఆనందపడతాడా? ఆనందపడ్డా కదా. అలాగే మీ హృదయాల్లో పాజిటివ్ థాట్స్, ఆ పాజిటివ్ థాట్స్ దేవుని సంబంధమైనవి, ఆత్మ సంబంధమైనవి. ఈ పాజిటివ్ థాట్స్ తోని స్పిరిచువల్ కల్టివేషన్ ప్రారంభమైతే what a wonderful it is. చాలా బాగుంటుంది లోపల నీ ఆత్మీయ మందిరం చాలా అందంగా ఉంటుంది. లోపల పాజిటివ్ థాట్స్ పెరిగిపోతాయి, ఇంకా నెగిటివ్ థాట్స్ కి చోటు ఉండదు, అవిశ్వాసానికి చోటు ఉండదు. చాలా శక్తివంతమైన సాధనంగా నువ్వు మారిపోతావు, చాలా అద్భుతమైన పాత్రగా నువ్వు దేవుని కొరకు వాడబడతావు. సో అంత పాజిటివ్ థాట్స్ లోపల ఏమవ్వాలి? ఆ ఇంప్రూవ్ అవ్వాలి, ఇంక్రీజ్ అవ్వాలి. దాని కొరకు నువ్వు ఎంత వాక్యం విన్నా మంచిదే.